శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ ఫోన్ ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటి అంటే కనుక ఇది ఒక చాలా చాలా శక్తివంతమైనటువంటి కుబేర మంత్రం. ఒక్క 5 నిమిషాలు విని వదిలేయండి చాలు. మీ బీరువా, మీ గల్లా పెట్టే, మీ లాకరు ప్రతి ఒక్కటి కూడా డబ్బులతో నిండిపోతుంది. అలాంటి ఒక అద్భుతాలకి అద్భుతాలను చేసి చూపించే ఒక కుబేర మంత్రం గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నారో, అప్పుల బాధలతో అల్లాడిపోతున్నారో, వడ్డీలు కట్టలేక సతమతం అయిపోతూ ఉన్నారో, అవి బ్యాంకు లోన్స్ కావచ్చు, ఇంట్రెస్ట్ తీసుకునే డబ్బు కావచ్చు, ఏదైనా గోల్డ్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఏదైతేనే అప్పు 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 కట్టాలి, అప్పు కట్టడానికి డబ్బు అడ్జస్ట్ అవ్వట్లేదు, కింద మీద పడిపోతున్నారు, సతమతం అయిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళు కొంతమంది, సంపాదన పెరగని వాళ్ళు కొంతమంది, వచ్చిన డబ్బు చేతిలో ఆగని వాళ్ళు కొంతమంది, ఏదో బతుకుదామని చెప్పి బిజినెస్ మొదలు పెడితే అందులో పూర్తిగా మునిగిపోయిన వాళ్ళు కొంతమంది, అప్పులు చేసి బిజినెస్ మొదలుపెట్టి అందులో లాభాలు రాక అలాగనే ఆ బిజినెస్ ఆపలేక దివాలా తీసిన వాళ్ళు, పరువు కోసం బతుకుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎవరైతే వ్యాపారంలో మాకు గ్రోత్ లేదు, ఎదుగుదల లేదు, బిజినెస్ జరగటం లేదు, విపరీతంగా నష్టాలు వస్తున్నాయి, తీసుకొచ్చిన అప్పుకి వాళ్ళకి కట్టడానికి వడ్డీకి కూడా ఇక్కడ మాకు బిజినెస్ లో డబ్బులు అన్నది రావటం లేదు అని ఎవరైతే ఆర్థిక పరంగా అల్లాడిపోతున్నారో, కటిక దరిద్రంలో మగ్గిపోతున్నారో, చాలా మంది ఒక రూపాయి చూద్దామంటే కూడా చేతిలో కనపడదు, బీరువాలో కనపడదు, అకౌంట్లో కనపడదు, జోబులో కనపడదు, గల్లా పెట్టెలో కనపడదు, ఏం చెయ్యాలో తెలియదు. చుట్టూ పరిస్థితులు చూస్తే మాత్రం రూపాయి లేనిది అడుగు తీసి అడుగు పెట్టే పని లేదు, నోట మాట కూడా మాట్లాడే పని లేదు. రూపాయి ఉంటే ఏదైనా మాట, లేదంటే చల్ దుబ్బే అనే పరిస్థితి ఉంది ఇప్పటి ఈ రోజుల్లో. కూర్చున్నా, లేచినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా డబ్బు డబ్బు డబ్బు. కానీ డబ్బు వచ్చే మార్గం లేదు, డబ్బు రావట్లేదు, ఎక్కడిదక్కడ ఆగిపోయింది. డబ్బు మమ్మల్ని చూస్తే ఉరుకుతోంది, అసలు ఆమె దూరం ఉరికి వెళ్ళిపోతోంది, రావట్లేదు. అది మా దరిద్రమా, మా తలరాత, మేము చేసుకున్న పాపమో నేరమో దోషమో తెలియట్లేదు, ఏం బ్లాకేజెస్ ఉన్నాయో తెలియట్లేదు, ఏ పాపం చేసామో తెలియట్లేదు. కాకపోతే డబ్బులు మాత్రం చస్తే మా దగ్గర ఒక్క రూపాయి ఉండదండి.
ఎక్కడెక్కడో అప్పులు చేసి తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి బిజినెస్ చేసినా అందులో లాసే. ఏదైనా ఒక పనికి వెళ్ళినా అక్కడ డబ్బులు ఇవ్వరు, లేదా ఉన్న పని పోతుంది. లేదా ఏదో కష్టపడి సాయంత్రానికి ఒక 100 రూపాయలు ఇంటికి తీసుకొస్తానా, ఎక్కడ పోతుందో కూడా తెలియదు. అంత దరిద్రంలో మగ్గిపోతున్నామండి, ఆర్థికంగా అంత చితికిపోయాం అన్న వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. మీ ప్రాణాలని గడ్డకి వేస్తుంది ఈ ఒక్క మంత్రం, కుబేర మంత్రం. మనకు తెలుసు కుబేర మంత్రం మనం చదువుకున్నా విన్నా ఎంతటి అద్భుతాన్ని చేసి చూపిస్తుందో. ఇది పర్సనల్ గా కూడా నా ఎక్స్పీరియన్స్ అండి. ప్రతిరోజు కూడా నా ఇంట్లో ఈ లక్ష్మీ కుబేర మంత్రం అది రన్ అవుతూనే ఉంటుంది. మార్నింగు ఈవినింగ్. డబ్బు లేదు అనుకున్న సమయానికి, ఈ రోజు ఏం రాలేదే డబ్బు అనుకున్న సమయానికి ఏదో ఒక రూపంలో డబ్బు అందుతూనే ఉంటుంది. అలాంటి ఒక మిరాకిల్ని చేసేటటువంటి ఒక మంత్రం గురించి ఈరోజు చెప్పబోతున్నానండి. చాలా మంది బిజినెస్ లో చాలా లాస్ వస్తూ ఉంది అంటారు, ఇంట్లో డబ్బు నిలవదు అంటారు. మీరు చక్కగా షాపుకు వెళ్ళి షాపు ఓపెన్ చేయగానే అక్కడ పూజ చేసుకుంటారు. దీపం పెట్టి అగరవత్తులు వెలిగించుకుని ఏ దేవుడు ఉంటే ఆ దేవుడికి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకుంటారు. వెళ్ళి వెంటనే షాపు క్లీన్ చేసి మీరు పూజ చేసుకోగానే ఇప్పుడు నేను చెప్పబోతున్న మంత్రాన్ని మీకు కుదిరితే ఒక 11, 21 సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఏదైనా సిస్టమ్ ఉన్నా లేకపోతే మీ మొబైల్ ఎక్కడైనా కానీ ఈ కుబేర మంత్రాన్ని ప్లే చేసి వదిలేసేయండి. ధనాన్ని ఏ విధంగా ఆకర్షిస్తుందంటే ఖచ్చితంగా మీకు ఒక 10-15 డేస్ ఇది ఫాలో అయ్యారంటే ఫైనాన్షియల్ గా మీరు ఎంత గ్రోత్ అవుతున్నారు మీ కంటికి కనపడుతుంది. డబ్బు మీకు ఏ విధంగా మీ దగ్గరికి వస్తుంది అర్థమవుతుంది, ఎన్ని రూపాల్లో వస్తుంది అర్థమవుతుంది, మీ బిజినెస్ ఇంప్రూవ్ అవ్వటం మీకు తెలుస్తుంది, కస్టమర్స్ అట్రాక్ట్ అవ్వటాన్ని మీరు చూస్తారు. మీ ఇంట్లో కూడా డబ్బు ఏదో ఒక విధంగా, అంటే ఒక పని చేస్తున్నారు, ఆ వచ్చే పనిలో సరిపోవట్లేదు డబ్బులు. అలాంటప్పుడు మీకు 4-5 పనులు ఏవైతే ఉన్నాయో అవి క్రియేట్ అవుతాయి. వాటి వల్ల డబ్బు రావటం మీరు చూస్తారు, మీ బీరువాలో డబ్బు నిలబడటం చూస్తారు, మీ ఆర్థిక ఇబ్బందులు తొలగటం చూస్తారు, మీ దరిద్రం వదిలిపోవటం మీరు చూస్తారు. ముఖ్యంగా ఇది వ్యాపార కుబేర మంత్రం అండి. వ్యాపారానికే కాదు, మన ఇంట్లో కూడా డబ్బు ఆ విధంగా నిండిపోతుంది. మీ గల్లాలో, మీ బీరువాలో, మీ లాకర్లో, మీ అల్మరాలో, మీ పర్సులో మీరు ఎక్కడ డబ్బు పెడతారో మీ అకౌంట్లో డబ్బు నిండాలి అంతే. అంతటి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఇది చెప్పుకునే మంత్రం. ఈ మంత్రం మనం ఇంట్లో ఎంతసేపు మన ఇంట్లో వినిపిస్తూ ఉంటామో, ప్లే చేస్తూ ఉంటామో, చెప్తూ ఉంటామో అంత మంచిది. కానీ అంతసేపు నాన్ స్టాప్ గా చెప్పే ఓపికలో లేవు, అంటే బిజీ ఉండటం కారణంగా. కాబట్టి మీరు 11 సార్లు, 21 సార్లు, 58 సార్లు, 108 సార్లు కుదిరితే చెప్పుకోవడానికి ట్రై చేయండి. అలా చెప్పేశాక ఆ తర్వాత ఒక అరగంట, ఒక గంట కానీ ఈవినింగ్, సాయంత్రం ఉదయం ఈవినింగ్ రెండు పూటలా కూడా ఒక్కొక్క అరగంట ఒక గంట అయినా మ్యాక్సిమం మీ ఇంట్లో ఈ ఒక కుబేర మంత్రం వినపడేటానికి ప్రయత్నించేయండి. మీరు ట్రై చేయండి మీరు. అయితే ఇక్కడ కుబేర మంత్రమైనా ఓకే, లక్ష్మీ కుబేర మంత్రమైనా ఓకే, రెండు సపరేట్ సపరేట్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను మీకు మీరు నోటితో మీరు చెప్పాల్సిన మంత్రం చెప్తాను. మీరు బిజినెస్ దగ్గరికి వెళ్తారు, షాప్లోకి వెళ్ళగానే ఈ మంత్రం చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్రీం కుబేరాయ నమః అఖండ లక్ష్మి నివాసాయ యశోకీర్తి ప్రసాదక వ్యాపార వృద్ధికరాయ కుబేరాయ నమో నమః. ఓం హ్రీం శ్రీం క్రీం కుబేరాయ శ్రీ ధనాధిపతయే నమః. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. ఇది కనీసం 11 సార్లైనా చెప్పుకోవడానికి ట్రై చేయండి, ఉదయం సాయంత్రం. ఇక మీరు సెర్చ్ చేయండి, లక్ష్మీ కుబేర మంత్రమైనా వస్తుంది, కుబేర మంత్రమైనా కూడా మనకు యూట్యూబ్లో దొరుకుతుంది. వింటుంటేనే ఆ వైబ్రేషన్స్ వింటుంటే, ఆ వైబ్స్ వింటుంటేనే మనకి ఒకలా ఉంటుంది, డబ్బు ఆ విధంగా అట్రాక్ట్ అవుతుంది, మన మైండ్ కూడా పాజిటివ్గా మారిపోతుంది, నెగిటివ్ థాట్స్ వెళ్ళిపోతాయి, ఒక పాజిటివ్ ఆరా అన్నది మన చుట్టూ ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఇదైతే వినటానికి ట్రై చేయండి. ఇంకా మీరు ఏం చేస్తారు అంటే, ఇంకా ఆర్థిక ఇబ్బందులు మాకు ఎక్కువగా ఉన్నాయండి, భరించలేకున్నామండి అంటే కనుక సోమవారం రోజు శివాలయ ప్రాంగణంలో కూర్చొని మీరు ఈ ఒక్క మంత్రాన్ని 1008 సార్లు చెప్పుకున్నారండి అనుకోండి, మీ సకల దరిద్రాలు కూడా వదిలిపోతాయండి. ఏ జన్మలో ఏ పాపం చేశామో అందుకే మాకు ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని కూడా శివాలయంలో 1008 సార్లు చెప్పుకొని రండి. ఉదయం కానీ సాయంత్రం కానీ సోమవారం సోమవారం రోజు మాత్రం. ఇది ఒక 9 లేదా 11, 21 సోమవారాలు చేసి చూడండి, మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం యక్ష కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య సమృద్ధిం దేహి రుద్రాయ నమః. ఈ మంత్రం ఇది 1008 సార్లు చెప్పారు శివాలయంలో అనుకోండి, మీకు ఎన్నెన్నో జన్మల దరిద్రం వదిలిపోతుంది, అఖండ ఐశ్వర్యం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేయడానికి ట్రై చేయండి. డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే ఉంది కాబట్టి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.